వీడియో తీస్తున్నా.
చూడు అందరు ఎట్ట వీళ్ళు ఏందిరా ఇవాళ టైం కాకముందే పడుకోర్రా అని వీడు విచిత్రంగా చూస్తాడు కూర్చొని. ఏమైందిరా మీ అందరికీ అని అన్నట్టు చూస్తాడు. కన్నయ్య బా నువ్వేనా కన్నయ్య అంటే? పోయబో కళ్ళు టిక్కు కొడుతు. పడుకో నాన్న పడుకో. వాళ్ళకి ఇవాళ కొంచెం వాళ్ళే వచ్చింది అందుకే తొందరగా పండారు. వాళ్ళు ఇవ్వలే కానీ పడుకో. వాయమ్మా వాయమ్మ ఏం నటిస్తున్నారా నాయన. పడుకో బజ్జు తల్లి, మంచి కన్నయ్య కాదు, పడుకోవే చిన్నయ్య, ఓ చిన్నయ్య పడుకో. దిండేయాల నీకు? పడుకోవా? చల్లగా ఉంది పండుకో.
నేను ముడ్డు కలవడే గర్వం. ఎందుకు?